వెళ్ళొద్దు లక్ష్మి, ఈ ఒక్కసారికి నా మాటిను.
ఇక నీ మాటలు నేను నమ్మలేను.
ఇంకెప్పుడు తాగను, నువ్వు చెప్పినట్టే వింటాను.
ఇలా వందల సార్లు చెప్పావు.
ఈ ఒక్కసారి విను.
అవసరం లేదు పో.
ఏమైంది సార్?
నా భార్య నన్ను వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది బాబు. తప్పంతా నాదే. తను ఎన్ని మంచి మాటలు చెప్పినా నేనే వినలేదు. ఈ ఒక్కసారి క్షమిస్తే ఈసారి మంచిగా చూసుకుంటా బాబు.
సరే, నేను ఒకసారి చెప్పి చూస్తా ఉండండి. ఆగండమ్మా.
ఏంటి?
తన తప్పు తెలుసుకున్నట్టున్నాడు. ఈ ఒక్కసారి చూడండి అమ్మా.
ఇప్పటికే ఎన్నోసార్లు చూశాను, ఇక చూడను.
మార్పు కోసం మళ్ళీ మళ్ళీ చూసేదే భార్య అమ్మా. ఇప్పుడు దాకా ఆయన మీకు నచ్చని పనులే చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీరు చేసే పనిలో మీకు సాయంగా ఉండబోతాడు. పైగా మీకోసం కన్నీళ్లు కూడా కారుస్తున్నాడు. వెళ్ళి తుడవండి అమ్మా.
ఏడవకండి.
చూడండి సార్, భార్య కోరిక ఎక్కువలే అని ఓరంగోల్లా ప్రవర్తిస్తే చివరికి పరిస్థితి ఇలానే ఉంటుంది.